అమ్మా ఒక ఎస్పిటి.
వీడి ముఖానికి ఒక ఎస్విటి,
షుగర్ తక్కువగా ఉంది.
వీడి ముఖానికి షుగర్ తక్కువ. వేసుకో. అయ్యో ఏమైంది? కొంప తీసి పాలల్లో గాని బల్లి గాని పడి చచ్చిందా? చూడు ఎలా కొట్టుకుంటున్నాడు.
ఏమైందయ్యా నీకు కింద పడి కొట్టుకుంటున్నావు? ఏమైందయ్యా? పట్టండి అయ్యా, చెయ్యండి. ఎందుకయ్యా అలా కింద పడి కొట్టుకుంటుందయ్యా?
టీ కొట్టామా, టీలో చక్కెర లేదు, అది ఎలా కలుపుకోవాలో తెలియక కడుపులో ఇలా కలుపుకుంటున్నాను. అమ్మో అమ్మో, ఇదిగో నీ ఐదు రూపాయలు.
టీ ఖరీదు ఐదు రూపాయలేరా? పారబోసిన పాలు ఖరీదు ఎంత అనుకున్నావు?
నేను పారబోయమన్నానా?
నువ్వు పారిపోయమనలేదురా, నేనే పారబోశాను.
నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయి, తీసుకుంటే తీసుకో, లేకపోతే మానుకో, నేను పోతున్నా.
యాటికిరా పోయేది?
నన్ను ఉంచుకుంటావా?
ఏంట్రా వంకరిగా వాగుతున్నావు?
బాకీ తీరే వరకు పనిలో ఉంచుకుంటావా?
సరే చావు.
అమ్మయ్యా, ప్రస్తుతానికైతే పని దొరికింది, కడుపు నిండా అన్నం దొరుకుతుంది. ఏం కావాలండి మీకు?
ఎవరా నువ్వు?
ఎవరైతే మీకెందుకు, మీకేం కావాలో చెప్పండి.
కాంతం, ఈడేవుడే నూనెలో వేసిన బజ్జీలాగున్నాడు.
ఆ పెట్టుకున్నాను.
పెట్టుకున్నావా?
నిన్న మీరు ఊర్లో లేగా ఒంట్లో పెట్టుకున్నాను.
అఘోరించావుగాని వాణ్ణి తీసేయి.
ఎందుకు తీసేయాలి?
వీడు పనిచేసేవాళ్ళ లేడే, పాత సామాన్లు అమ్ముకునేవాళ్లా ఉన్నాడు.
ఎవరండి మీరు?
ఈ హోటల్కు ఓనర్ని, కాంతానికి మొగుణ్ణి.
మిమ్మల్ని చూస్తుంటే అలా అనిపించలేదే. మీ వయసు ఎక్కడా, ఆవిడ వయసు ఎక్కడా?
ఏమిట్రా నోట్లో ఏదో కొనుక్కుంటున్నావు?
ఊరు నుంచి వచ్చారుగా, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, అమ్మగారు నేను చూసుకుంటాం.
ఏమిట్రా అమ్మగారు నువ్వు చూసేది?
అబ్బా ఊరుకోండి, ప్రతిదానికి అనుమానం పడతారు.
అఘోరించావులే. నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం. వ్యాపారం ఎట్లా జరుగుతుంది?
అంతా మీ దయ.
నాదే ఉంది, అంతా పైవాని దయ.
కొత్తగా కనపడుతున్నాడు, ఎవడీడు?
నేనే పెట్టుకున్నా.
ఓ పెట్టుకున్నావా?
ఆయన లేనప్పుడు పండ్లో తోడుగా ఉంటాడని పెట్టుకున్నా.
పర్వాలేదులే, పనికొస్తాడు. దేవా, టీ టేస్ట్ మారినట్టుంది.
రోజు చేసినట్టే చేశానమ్మా.
ఏదో టీ టేస్ట్ మారినట్టుంది. ఏ ఊర్రనిది?
నేను ఏ ఊర్లో ఉంటే ఆ ఊరే నాది.
చాలా చమత్కారంగా మాట్లాడుతున్నాడే వీడు.
వాడిది ఏ ఊరైతే మనకెందుకు, వెళదాంరా.
దేవా, ఎవరిని పడితే వాడిని పనిలో పెట్టుకుంటే మనకే ప్రమాదం.
అవునవును, నువ్వు చెప్పింది నిజమే.
ఎందుకైనా మంచిది, ఒకంట వాడిని జాగ్రత్త కనిపెట్టుకుంటుండు.
మంచిదమ్మా.
ఏమిటే ఇదంతా?
అయ్యో, అదేంటండి ఆర్తార్పేశారు?
హారతి కర్పూరంలో ఇల్లంతా గుల్ల చేస్తున్నావు. ఆర్పకి ఏం చేయమంటావే?
నీ పిసినారితనం రోజు రోజుకి పెరిగిపోతుందండి.
ఏం చేయమంటావే? ఊర్లో జనమంతా చచ్చిపోతున్నారు, జనమంతా వలస వెళ్ళిపోతున్నారు. ఏ బేరాలు ఇక్కడ లేవు. ఉన్న దాంట్లోనే తృప్తి చేసుకోవాలి.
అందుకని అలా దేవుడికి ఇచ్చిన ఆర్తి ఆర్పుతావా దేవా?
ఆర్పకి ఏం చేయమంటావమ్మా?
ఇప్పుడు చేసిన తప్పు ఇక ముందు ఎప్పుడు చేయబోకు దేవా.
అట్టాగేనమ్మా, ఊడల మరి కింద ఎంతోమంది జనం చచ్చిపోతున్నారు.
ఇంకా ఎవరిని పట్టుకోలేదా?
పాపం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
ఏమిటో ఈ ఊరికి పట్టిన శని.
ఏం చేద్దాం, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారుగా, చూస్తూ ఊకుంటలేరు కదా. ఆయన మన ప్రెసిడెంట్ గారు పోలీస్ వాళ్ళు ఆ ప్రయత్నంలో ఉన్నారు.
ఏం చూసుకుంటున్నారో ఏమో, అంతా అయోమయం.
సరే వెళ్ళొస్తా.
రేయ్, ఆ లైట్ ఏంట్రా, కొరివిదయ్యమా?
అయితే అయితే అవ్వచ్చు కాకపోవచ్చురా.
రేయ్ ఖచ్చితంగా చెప్పరా బాబు.
లేదురా, నాకు భయం వేస్తుంది.
రే భయమేస్తుంది, పారిపోదాం రా.
నా పరిస్థితి అలాగుందిరా.
ఇప్పుడు ఏం చేద్దాం బ్రదరు, దగ్గరికి వచ్చేస్తుంది.
హనుమాన్ చాలీసా చదువుకుందాం. జై హనుమ శ్రీ హనుమ జై హనుమ శ్రీ హనుమ జై హనుమ శ్రీ హనుమ
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ.
ఏయ్, గస్తీ తిరగకుండా దండకం చదువుకుంటున్నారా పిరికి సన్నాసులారా?
జై హనుమ శ్రీ హనుమ.
సారీ సార్, భయమేసి.
సంతోషించారు, పదండి వెళ్దాం.
అదిగురు, ఆడది ఒంటరిగా పోతుంది.
అర్ధరాత్రి వాతావరణం చల్లగా ఉంది. ఆడది ఒంటరిగా పోతుంది.
వెళ్దామా?
ఆ వెళ్దాం, ఆనందంగా అన్వేద్దాం.
ఆనందంగా అనుభవిద్దామా? అసలు ఒప్పుకుంటుందో లేదో.
నయానో భయానో ఒప్పిద్దాం.
అమ్మో వద్దులేరా, అసలే మొన్న పోలీసుడు చనిపోయాడు. అరే నాకో సందేహం రా, అసలు అర్ధరాత్రి ఆడది ఒంటరిగా ఎందుకు వచ్చినట్టు?
అదేంట్రా, అది దయ్యం అయి ఉంటుందేమో.
అయ్యుండొచ్చు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఫాలో అవుదాం, ఆడదైతే అనుభవిద్దాం, పారిపోదాం.
దయ్యం ఉంటే
అసలే ఎస్ఐ గారు ఒంటరిగా ఉన్నారు, ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో పోయి అమ్మాయి సంగతి చెప్దాం.
సరే పద.
ఎవరు నువ్వు?
నా పేరు అనిల్. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాను.
అర్ధరాత్రి ఒంటరిగా ఇక్కడేం పని నీకు?
నిద్ర పట్టక కాసేపు చల్లగాలిలో తిరుగుదామని వచ్చాను.
నిద్ర పట్టకనా? తొందరగా వెళ్ళు, లేకపోతే శాశ్వతంగా నిద్రపోవాల్సి వస్తుంది.
అదేంటి సార్,
ఇక్కడ హత్యలు జరుగుతున్నాయి, అందుకే మేము గస్తీ తిరుగుతున్నాం.
మీరు ఒంటరిగా తిరుగుతున్నారు కదా, మీకు భయం లేదా?
మాకు తప్పదయ్యా, అది మా డ్యూటీ. నువ్వు వెళ్ళు. చూడండి, ఎలాగైనా ఈ రెండు మూడు రోజుల్లో ఈ రహస్యాన్ని ఛేదించాలి. ఈ ప్రయత్నంలో మన ప్రాణాలు పోయినా పర్వాలేదు.
అలాగే సార్, ప్రాణాలు పోయినా తేల్చుకుందాం సార్.
మీతో పాటు మేము ఛేదిస్తాం సార్.
గుడ్, ముగ్గురు మూడు పక్కల వెతుకుదాం.
చూడురావు, ఆ కోర్టు పనులు త్వరగా అయ్యేటట్లు చూడు.
అలాగేనండి.
ఇంతకు మన లాయర్ ఏమంటున్నాడు? తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడా, నాన్చుతూ కాలక్షేపం చేస్తున్నాడా?
అబ్బే, మా లాయర్ గారు నాంచుతూ కాలక్షేపం చేసేవారు కాదండి, తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
సరే వెళ్ళేస్తా. ఈ అమ్మాయి స్వాతి అన్నట్టుకుందే. స్వాతి, స్వాతి,
మావయ్య మీరిక్కడా?
చిన్న పనుండి వచ్చానమ్మా.
ఆహా,
ఊరికెళ్తున్నా, చిన్న పనుండి వచ్చానమ్మా.
అదేంటి మావయ్య ఇంటికి రాకుండా వెళ్తారా? పదండి వెళ్దాం.
లేదమ్మా, రావడానికి వీలు కాదు, వీలు చూసుకున్న తర్వాత వస్తాను.
ఇంత దూరం వచ్చి ఇంటికి రాకుండా వెళ్తే వదిన బాధపడుతుంది.
అవుననుకో, కానీ తప్పదు. అయినా శ్రీరామచంద్రుడు లాంటి అల్లుడు ఉండగా నాకేంటమ్మా? అంత ఉత్తముడు, మంచివాడు మా జానకికి భర్తగా దొరకడం నిజంగా ఆమె ఏ జన్మలో చేసుకున్న పుణ్యానికి ఫలితమో అనిపిస్తుంది.
అవును మావయ్య, మీరు చెప్పింది అక్షరాలా నిజం. చిన్నప్పుడే అమ్మా నాన్నని పోగొట్టుకున్న నాకు అన్నయ్య అన్నీ తానై పెంచాడు. అలాంటి అన్నయ్యకు చెల్లెలుగా పుట్టడం నా అదృష్టం.
ఆ స్వాతి, పరీక్షలు అయిపోయాయా? ఈ సంవత్సరం అయినా పెళ్లి చేసుకొని మాకు పప్పన్నం పెడతావా?
<laughs> పో మావయ్య.
ఆ పెండ్లనగానే మా స్వాతికి ఎంత సిగ్గో. టైం అయింది, వస్తానమ్మా.
అలాగే మావయ్య.
హలో.
ఏంట్రా నాలుగు రోజులు కనపడకుండా ఉంటే ఏ ఫారిన్కో పాచరైపోయావేమో అనుకున్నా. ఏంటి ఇక్కడ కూర్చొని గడ్డి పీకే ఉద్యోగం చేస్తున్నావా?
ఇల్లు కాలొకడు ఏడుస్తుంటే వల్ల కాక ఇంకోడు ఏడుస్తున్నాడంట. అయినా నేను బాధపడుతుంటే నీ జోకులేంటే?
అయినా నీకొచ్చిన బాధేంట్రా?
మన ప్రేమ విషయం మా అన్నయ్యకి తెలిసిపోయిందే.
తెలియని ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది కదా.
నీకు జరిగుంటే తెలిసేదే.
నాకు జరుగుంటే నీలా బాధపడుతూ కూర్చునేదాన్ని కాదు.
ఎదుటి వాళ్ళకి చెప్పడం చాలా తేలికే, కాని కాని పడ్డవాళ్ళకే తెలుస్తుందా బాధేంటో.
దానికింత బాధపడాలా ఫూల్.
నీకేంటే అన్ని తేలిగ్గా తీసుకుంటావు, కాని మా అన్నయ్య తల బొప్పి కట్టేలా క్లాస్ పీకాడు తెలుసా?
నువ్వేం బాధపడకరా, నీ బాధ నా బాధ కాదా? అయినా అన్నదెవరు, మనవాళ్లే కదా. ప్రేమికులకు ఏదో ఒక రూపంలో కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఈ విషయం ఎన్ని సినిమాల్లో ఎన్ని సీరియల్లో చూడలేదు, కానీ నేను నిన్ను అసలు వదిలి ఉండలేనురా.
అదేంటే నాకు ధైర్యం చెప్పి నువ్వు డీలా పడిపోయావు. పద రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం, నాకు ఆకలిగా ఉంది.
పది గంటలకు రమ్మన్నాడు, ఇప్పుడు టైం పదకొండు అయింది, అంటే గంట లేట్. నేను పది నిమిషాలు లేట్గా వస్తే చాలు నన్ను నిలబెట్టి క్లాస్ పీకుతాడు. రాని వాడి పని చెప్తా. రే ఎక్కడ చచ్చావురా నీ అబ్బా?
స్వాతి నా భక్తురాలా, నీ మొర ఆలకించాను, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు.
పోరా, నీ మొహం నాకు చూయించుకో.
ఛీ! ఏమ్మా ఆలస్యంగా వచ్చినది కోపమా? రోజూ ఆలస్యంగా వచ్చి నన్ను ఏడిపించినప్పుడు నేనెప్పుడైనా కోపడ్డానా? లేదే.
నిన్ను
ఏ ఆగు, నువ్వు కోపంలో కూడా చాలా అందంగున్నావు స్వాతి.
పోరా, నీతో మాట్లాడను.
My dear Swathi, నేను కావాలని ఆలస్యం చేయలేదు.
మరి కారణమేమిటో?
అది నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని.
అది సర్ప్రైజ్ గిఫ్టా? ఏంటది?
చెప్పుకో చూద్దాం.
ఉడికించక చెప్పరా అదేంటో.
ఇదిగో. <laughs> ఎలా ఉంది?
చాలా బాగుంది.
రింగుకే నా లిప్కిస్సు, దాన్ని తెచ్చింది నాకు లేదా?
దానికి ఇంకా చాలా టైం ఉంది.
నాకిప్పుడే కావాలి, ఇస్తావా తీసుకోనా?
నేనివ్వను, తీసుకోలేవు. టాటా.
ఏ ఏ స్వాతి ఆగు, స్వాతి ఇక్కడ ఎందుకు?
ఆపరా.
అమ్మో, అయినా నేనేం చేశానే?
తెలీదా?
నీ మీదొట్టే.
ఆలోచించు, బాగా ఆలోచించు.
ఓరి దేవుడో, దీనికి కోపం వచ్చే పని నేనేం చేశాను? అయినా నేనేం చేయలేదు స్వాతి. ఏదైనా చేసింటే చెప్పు స్వాతి, సరిదిద్దుకుంటాను కదా. నన్ను క్షమించమని ప్రాధేయపడుతున్నాను.
నటిస్తున్నావు కదూ?
నాకు నటించటం రాదే.
అయితే జీవిస్తున్నావా?
ఓరి నాయనో, ఈ నటించటమేంటో జీవించటమేంటో విషయం చెప్పకుండా నన్ను చిత్రవద చేస్తున్నావే, ప్లీజ్ చెప్పవే.
నాకు శత్రువైన ఆ రాగిన్తో స్వర్ణ ప్యాలెస్లో ఒక లైలా కోసం సినిమాకి వెళ్ళావు కదూ?
ఓ అద్దా,
ఏంట్రా నేనింత సీరియస్గా చెప్తుంటే నీకు నవ్వొస్తుందా? చెప్పు, ఎందుకెళ్ళావు?
అసలేం జరిగిందంటే, నేను నా ఫ్రెండ్ నాగళ్ళేడు, ఇద్దరం కలిసి సినిమాకెళ్ళాం. ఇంటర్వెల్లో రాగిని కలిసింది. కాఫీ తాగుదాం రమ్మని ఆఫర్ చేసింది. కానీ నేను రానన్నాను. కానీ ఆ నాగ్గాడే లాక్కెళ్ళాడు. అంతే అంతే స్వాతి జరిగింది.
నువ్వు చెప్పిందంతా నిజమా? నమ్మమంటావా?
నిజమే, నమ్మవే బాబు. నేను హండ్రెడ్ పర్సెంట్ శ్రీరామచంద్రులాంటి వాణ్ణి.
పెళ్ళయ్యాక అడవికి పంపించవు కదా?
పంపను. కావాలంటే ఇద్దరం వెళ్దాం, ఆనందంగా గడుపుదాం, సరేనా? ఏంటే ఏదో కొంపలంటుకుపోయినట్టు అర్జెంటుగా మాట్లాడాలని క్లాసులోంచి లాక్కొచ్చావు. తీరా వచ్చాక చెప్పకుండా నాన్చుతున్నావు.
అది మరి మనిద్దరికీ సంబంధించిన విషయమే. అలా అని ఇప్పుడు తప్పించుకోగలిగినా ముందు ముందు
ముందు ముందు సంగతి తర్వాత ఆలోచిద్దాం గాని ముందు ఈ సంగతి కాని. చూడు స్వాతి, మనిద్దరం మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం, ఒకటయ్యాం. మనిద్దరిని ఎవరూ విడదీలేరు. కాబట్టి నువ్వేం కంగారు పడకు, నన్నూ కంగారు పెట్టకు. పద, అలసిపోయాం, వెళ్ళి టీ తాగుదాం. ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఎలా ఈ లెటర్ అనిల్కి ఇవ్వటం? నేను వెళ్ళి మాట్లాడదామంటే వాళ్ళ ఇంట్లో బాబాయ్ చెల్లెలు ఉంటారు. పోనీ ఎవరి చేతన్నా పంపిద్దాము అంటే ఎవరూ కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా? రేయ్ తమ్ముడు.
ఎవరిని, నన్నేనా?
నిన్నేరా, ఇలారా. పరంధామయ్య గారి ఇల్లు తెలుసా?
ఓ తెలుసు.
ఆ ఇంట్లో అనిల్ అనే అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి ఈ లెటర్ ఇచ్చిరా.
లవ్ లెటరా?
అది నీకెందుకురా?
నేనే ఎందుకు ఇవ్వాలి, నువ్వే వెళ్ళి ఇవ్వచ్చుగా.
బాబ్ బాబ్ అలా అనుకురా, చాలా అర్జెంట్. ఐదు రూపాయలు ఇస్తాను.
ఐదు రూపాయల? వద్దులే.
అరే గడుగ్గా, ఎంత మాట అన్నావురా. అయినా నిన్నని ప్రయోజనం లేదులే, అంతా జనరేషన్ మహిమ.
నేను వెళ్ళనక్క, కావాలంటే నువ్వే ఇచ్చుకో వెళ్ళి.
అరే బాబు, నీకు పుణ్యం ఉంటుంది కానీ ఈ ట్వంటీ రూపీస్ తీసుకో. ఈ లెటర్ ఇచ్చిరా, నేను ఇక్కడే ఉంటాను.
సరేలే.
ఎవరి తాలూకమ్మా నువ్వు?
నేను ప్రెసిడెంట్ గారి అమ్మాయిని.
అంటే నువ్వు సర్పంచ్ గారి అమ్మాయివా?
అవును, మా నాన్నగారు మీకు తెలుసా?
నాన్నగారిని తెలియని వారు ఎవరుంటారమ్మా, బాగా తెలుసు. నాకు మంచి మిత్రుడు కూడాను. ఇంతకీ నువ్వేం చదువుకున్నావమ్మా?
బీఫార్మసీ అయిపోయింది.
చాలా సంతోషం అమ్మా. నేను మీ నాన్నగారి దగ్గరికి వెళుతున్నాను, వస్తావా?
మీరు వెళ్ళండి, నాకు కొంచెం పనుంది.
All the best.
అక్క, అక్కడ ఆయన లేడంట, ఇదిగో నీ లెటరు.
లెటర్ ఇవ్వలేదుగా, నా ఇరవై రూపాయలు నాకు ఇవ్వు.
ఇరవై రూపాయలు ఖర్చు అయిపోయినాయి అక్క.
ఏంటంటే
ఏంటి ఇంకా ఆ భూగర్భ పరిశోధకుడు ఇంకా రాలేదు?
తొందరపడకు సారమ్మా, వస్తాడులే.
అవును సార్, ఇంకా రాకపోవటం ఏంటి?
ఎక్కడో ట్రాఫిక్లో ఇరుక్కొని ఉంటాడు, వస్తాడులే.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం నమస్కారం. నిండా నూరేళ్లు మీకు. ఏమిటి ఆలస్యమైంది?
కొద్దిగా ఆలస్యమైంది, ఏమను?
ఏం పర్వాలేదు, ప్రయాణం బాగా జరిగింది కదా?
బాగా జరిగింది, కాకపోతే కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది.
మొత్తానికి క్షేమంగా చేరుకున్నారు, సంతోషమే.
ఈవిడ మా కుటుంబ సభ్యురాలు సారమ్మ.
నమస్తే.
వారు వెంకటరామయ్య గారు, మా బిజినెస్ పార్ట్నర్.
నమస్కారం అండి.
నమస్తే.
ఇంకా అసలు విషయానికి వద్దామా?
తొందరగా చెప్పండి, మీరు చెప్పబోయేది వినాలని నాకు చాలా తొందరగా ఉంది.
అవునవును, తొందరగా చెప్పండి.
ఈ ప్రాంతంలో నిధి ఉన్నట్టు మా భూగర్భ పరిశోధకులు తెలుసుకున్నారు, కానీ ఎక్కడో చెప్పలేదు.
ఈ ప్రాంతం అంటే నిధి ఉన్న ప్రదేశం ఎలా తెలుస్తుంది?
అది ఒకటి రెండు రోజుల్లో నేనే పరిశోధించి చెప్తాను.
ఒంటరిగానే?
ఈ ప్రాంతం మీకు చాలా కొత్త కదా, చాలా ఇబ్బంది పడిపోతారేమో.
అవునండి, ఒకరిని తీసుకెళ్ళండి.
వద్దొద్దు, ఇటువంటి విషయాల్లో కుడి చేత్తో చేసే పని ఎడం చేతికి కూడా తెలియకుండా అంత సీక్రెట్గా చెయ్యాలి. మీరు నా గురించి ఆలోచించద్దు. ఒకటి రెండు రోజుల్లో పరిశోధించి ఆ నిధి ఎక్కడుందో నేనే చెప్తాను.
చాలా జాగ్రత్తగా ఉండండి. సందు దొరికితే రోడ్డెక్కించాలని మా ప్రతిపక్షం వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అలాగే, జాగ్రత్తగానే ఉంటాను.
సారమ్మ, వీరికి కావలసిన విడిది ఏర్పాటు చేయమ్మా.
రాండి.
వస్తాను ప్రెసిడెంట్ గారు.
నమస్తే.
Success, grand success. నా పరిశోధన ఫలించినందుకు చాలా సంతోషంగా ఉంది. నిధి రహస్యం మీకు చెబుతానని మాట ఇచ్చినందుకు, ఆ మాట నిలబెట్టుకున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక గొప్ప మేధావి మాకు అండగా ఉన్నందుకు మాకు గర్వంగా ఉంది.
ఆ నిధి ఎక్కడుంది?
ఆ నిధి ప్రదేశం తెలుసుకున్నారా?
ఎక్కడుంది?
మీ ఊరికి ఉత్తరాన మర్రి చెట్టు ఉంది కదా, ఆ ఓడల మర్రి పక్కనే దేవాలయం ఉంది కదా, ఆ గుడి అడుగు భాగాన నిధి నిక్షిప్తమై ఉంది. ఆ
అంటే మా ఊరు మర్రి చెట్టు సమీపంలో అన్నమాట. అదృష్టదేవత మాకు చాలా దగ్గరలోనే ఉన్నది.
మంచి శుభవార్త చెప్పారు సార్, thanks.
చాలా సంతోషకరమైన వార్త చెప్పారండి.
అయితే ఆ వెంటనే నిధిని సొంతం చేసుకోవాలి.
అది అంత సులభం కాదు.
అదేంటండి తిరకాసు?
తిరకాసు కాదు, ఆ నిధిని సొంతం చేసుకోవాలంటే కొన్ని నియమాలు పాటించాలి.
అదేంటో చెప్పండి, మేము పాటిస్తాం.
శుచిగా శుభ్రంగా పూజలు చెయ్యాలి. అవి కూడా కుట్టుచప్పుడు కాకుండా చెయ్యాలి.
అవి ఎలా చేయాలో చెప్పండి, అవి చేయించే పూచి నాది.
ఒక నల్లమేకను బలి ఇయ్యాలి.
ఒకటేంటండి, పది మేకలు కావాలంటే వేసేస్తాం.
పది కాదు, ఒక్కటే. అది మచ్చలేని నల్ల మేక అయ్యుండాలి.
ఆ వ్యవహారం అంతా నేను చూసుకుంటా.
పూజా వ్యవహారం తేలిపోయింది. మరి గుడి కింద అంటున్నారే, గుడిని పగలగొట్టకుండా నిధిని తేల్చుకోవటం ఎట్లా?
గుడిని పడగొడదామా?
వెంకటరామయ్య, నీ మెదడు మోకాళ్ళలో ఉంది.
గుడిని పగలగొడితే ప్రజలు ఊరుకుంటారా? ఎందుకు పడగొట్టావంటే ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి?
గుడిని పగలగొట్టకుండా ప్రజలకి తెలియకుండా నిధిని సొంతం చేసుకోవాలంటే ఒక్కటే మార్గం.
ఏమిటండి ఆ మార్గం?
ఓడల మర్రి నుంచి దేవాలయంలోకి ఒక సొరంగ మార్గం తవ్వాలి.
ఆ సొరంగ మార్గం నుంచి లోపలికి ప్రవేశించాలి.
అలా మనం చేస్తుంటే ఎవరైనా పసిగట్టేస్తే?
పసిగట్టిన వాడి ప్రాణం తీయండి. అప్పుడు పశుబలితో పాటు నరబలి కూడా చేసినట్టు అవుతుంది. ఆ నిధి మన సొంతం అవుతుంది.
అంటే మనిషి ప్రాణం తీయాలా?
ఆగండి ప్రెసిడెంట్ గారు, అది నేను చూసుకుంటాగా.
శుభస్య శీఘ్రం. వచ్చే ఆదివారం అమావాస్య అర్ధరాత్రి సరిగ్గా పన్నెండు గంటలకి పని ప్రారంభించండి. నిధిని సొంతం చేసుకునే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవుదాం. నేను నా కర్తవ్యాన్ని నెరవేర్చాను. మీరు కూడా మీ కర్తవ్యాన్ని నెరవేరుస్తామని నా చేతిలో చెయ్యేసి చెప్పండి.
ప్రమాణం చేస్తున్నాం.
ప్రమాణం చేస్తున్నా.
ప్రమాణం చేస్తున్నాం.